हिंदी, हाँ हिंदी भी है, तेलुगु ज्यादा है ना, दोनों के लिए मैं बात करूं। सब लोग हाथ उठाओ ना, అందరూ చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జగద్గురు శ్రీల ప్రభుపాదకి. ఈరోజు చాలా గొప్ప విశేషం తెలుసా మీకు? आज बहुत विशेष दिन है। क्या है? कल कृष्णाष्टमी सब लोग को जानता है। आज क्या है? ఈ రోజు విశేషం ఏమిటి पता नहीं। आज रविवार है, ये विशेष नहीं। आज श्रील ప్రభుపాద जी का ఆవిర్భావ దినోత్సవం है. ఈరోజు శ్రీల ప్రభుపాద వారి పుట్టినరోజు. వారు స్థాపించిన ఇస్కాన్లోనే మనం కూర్చున్నాం. వారు 70 ఏళ్ల వయస్సులో ఇస్కాన్ స్టార్ట్ చేశారు. వారు 10-11 ఏళ్లలో ప్రపంచమంతా తిరిగి ఇలాంటి గుళ్ళు 100 పైన కట్టారు. 108 in within span of 10 years. మనం ఒక ఇల్లు కట్టగలమా? ఒక ఇల్లు కట్టగలమా మనం? మరి అంత ముసలాయన ఎలా కట్టగలిగారు? సంకల్పం, కృష్ణుడి పట్ల వారికి ఉన్నటువంటి దృఢమైనటువంటి భక్తి. భక్తి ఉంటే అన్నీ మనకు వస్తాయి. భక్తి ఉంటే అన్నీ వస్తాయి. భక్తి మనకు రావాలంటే ఏం చేయాలి? हमको भक्ति मिलना से सब मिलेगा। भक्ति कैसा आता है? केवल कलयुग में एक ही मार्ग है, एक ही रास्ता है, భగవాన్ కా నామ్ లేనా. మనం కలియుగంలో భగవంతుని పొందాలంటే ఒకటే మార్గం, నామం. అందరూ ఒకసారి చేతులు ఎత్తండి, హాత్ ఉఠాओ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీల ప్రభుపాదకి. ఇవాళ మన అదృష్టం, మనం భారతదేశంలో జన్మించడం, హిందువులుగా జన్మించడం, ఈ గొప్ప సంస్కృతికి మనం వారసులై ఉండడం, రెండు కళ్ళు, చెవులు, చేతులు, ముక్కు, నోరు ఇవన్నీ పనిచేయడం, మంచి అమ్మా నాన్న ద్వారా మనం జన్మ పొందడం. కానీ ఇవన్నీ మనం మర్చిపోయాం. హాయ్ బ్రో హాయ్ బ్రో అని ఐబ్రోస్ ఎగరేసుకుంటాం. ఇన్స్టాల్ చూసి అదేదో పెద్ద గొప్పలా ఫీల్ అయిపోతుంటాం. అవునా? రీల్స్ చూడడం, ఫీల్స్ అయిపోవడం. కానీ మన లైఫ్ గోలు రీల్ కాదు, మన లైఫ్ గోలు సోలు. అప్పుడే నువ్వు అవుతావు కూలు, లేకపోతే అదర్ you become a fool. అర్థమవుతుందా? We are not this body. ఇది philosophy. But we are thinking we are in this body, that's why I'm this body. No, we are in this body but we are not this body. You got it?
హమ్ ఏ శరీర్ మే రహతా, హమ్ ఏ శరీర్ నై. మనం ఈ శరీరంలో ఉన్నంత మాత్రాన ఈ శరీరం మనం కాదు. కారు ఎక్కితే కారు మనం అవుతామా? బస్సు ఎక్కితే బస్సు మనం అవుతామా? అలాగే ఈ శరీరం ఒక వాహనం. శరీరం రథం విద్ధిమే అంటుంది శాస్త్రం. This body is a vehicle. ఎందుకు వెహికల్ ఎక్కుతాం మనం? Why we are getting to any vehicle? To travel, correct? To reach the destination. Tell me where we have to go. What is our goal? Just getting up, drinking tea, sleeping, eating, Zomato, tomato bath, హో గయా. ఇందుకు కాదు లైఫ్. లైఫ్ దేనికి ఇవ్వబడిందంటే మోక్షం పొందడానికి. మోక్షం ఎందుకు పొందాలంటే మళ్ళీ పుట్టకుండా ఉండడానికి. ఎందుకు పుట్టకూడదంటే నాలుగు కష్టాలు మనకు వస్తాయి కాబట్టి. అందరూ చెప్పండి, జన్మ, మృత్యు, జర, వ్యాధి, దుఃఖ, దోషాను దర్శనం. మనం ఇక్కడ ఏ దర్శనానికి వచ్చాం? నన్ను 2 నిమిషాలు. ఏ దర్శనానికి వచ్చాం మనం? కృష్ణుడి దర్శనానికి వచ్చాం, అవునా? ఇక్కడ ఇంతకుముందే మేము ఒకసారన్నా వచ్చామన్న వాళ్ళు చేయొద్దండి. ఓ తిప్పులైనా చాలామంది వచ్చారు. సో మీ కళ్ళు పుణ్యం చేసుకున్నాయి. ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు, ఫస్ట్ టైం. ఓ ఓకే. లోపల ఎవరున్నారు? రాధాకృష్ణులు, అష్టసఖులు ఉన్నారు. మన సౌత్ ఇండియాలో ఇదే ఒకే టెంపుల్. అక్కడ బెంగాల్లో మాయాపూర్లో ఉంది. ఈ రాధా గోవిందులు, అష్టసఖులు, ఈ దీని వెనకాల బోల్డంత తత్వం ఉంది. ఈ తత్వం మనకి తెలియాలంటే ప్రభుపాద వారి పుస్తకాలు చదవాలి. మనం రోజు ఒకే పుస్తకం చదువుతుంటాం. ఏ పుస్తకం? మన ఫేస్కి ఒకే బుక్, ఫేస్బుక్ కదా. ప్రతి ఫేస్కి చదువురానివాడు మోహానికి కూడా అదే బుక్. ఫేస్బుక్ చూడడం తప్పు కాదు, కానీ మన ఫేస్కి మన ఆచార్యులు, ఋషులు బోల్డన్ని పుస్తకాలు ఇచ్చారు. ఏమిటవి చెప్పండి? భగవద్గీత చెప్పండి, బోలోనా? భగవద్గీత, భాగవతం, రామాయణం, మహాభారతం, ఉపనిషత్తులు, ఇవి అన్నీ మనకి ఇచ్చారు. 18 పురాణాలు, ఉప పురాణాలు, 108 ఉపనిషత్తులు, ఇవన్నీ చదవలేకపోయినా వాటి సారభూతమైనది భగవద్గీత. భగవద్గీత కించితీత గంగాజల లవ కణికా పీత. వాడు భగవద్గీతని కొంచెమైనా చదవాలి. ఒక్క శ్లోకం చెప్తాను, నమస్కారం మంత్రం పెట్టండి.
మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖదుఃఖద ఆగమాపాయినో నిత్యాం స్థాం స్థితిక్షస్వ భారత. ఇది భగవద్గీతలో 2వ అధ్యాయంలో 14వ శ్లోకం. మా ఇంట్లో భగవద్గీత ఉంది అన్నో చేతని తిప్పు నాన్న, నీ చేయక్కర్లేదు, నీ పని అది. You are not audience. వాళ్ళు చేతులు ఎత్తినప్పుడు తిప్పాలి. ఎన్నిసార్లు చెప్పినా తిప్పట్లేదు అది, ఎందుకంటే అతని పేరు తిప్పడం, ఎందుకంటే తిప్పమన్నా తిప్పడం, ఎందుకంటే పేరు మార్చి. భగవద్గీతని మనం రోజు ఒక్క 10 నిమిషాలైనా మనం చదవాలి. భగవద్గీత ఇంట్లో ఉంటే అది మనకి జ్ఞానాన్ని ఇవ్వదు. ధర్మం అనేది తెలియడం వలన ఉపకారం లేదు, దాన్ని ఆచరించాలి. అందుకే రోజు చదవడాన్ని స్వాధ్యాయము అంటారు. అందుకే రోజు చదవండి. ఇంకా చాలా టైం ఉంది అని అనుకోకండి. నీ వయసు ఎంత? 20. But inside thinking I live plenty, but Yama will come and make empty. కరెక్టా? నేను జోక్గా చెప్పాను, దీన్నే సంస్కృతంలో చెప్తాను, చెప్పండి అందరూ. కాలక్షేపో న కర్తవ్యం క్షీణమాయు దినే దినే యమస్య కరుణానాస్తి ధర్మస్య త్వరితగతి. అంటే ఏంటండి? సంస్కృతం కదా, అర్థం కావదు. కాలక్షేపో నా కర్తవ్యం అంటే don't waste your valuable time. అలా చేస్తే ఏమవుతుంది? కాలక్షేపో నా కర్తవ్యం క్షీణమాయు దినే దినే. రోజు ఆయుర్దాయం కొంచెం కొంచెం కరిగిపోతుంది. 20 ఏళ్ళోడు ఎప్పుడు 20 ఏళ్ళోలాగే ఉంటాడా? ఇంకో 30 ఏళ్ళు పోతే తాతయ్య అయిపోతాడు. అఫ్కోర్స్ హెయిర్ తెచ్చి రంగు వేయచ్చు కదా. కాబట్టి కాలక్షేపోణ కర్తవ్యం క్షీణమాయ దినే దినే. మూడో లైన్ మర్చిపోకూడదండి. యమస్య కరుణా నాస్తి అంటే यमधर्मराज को कोई दया नहीं, एक कृपालु नहीं, टाइम हो गया चले गया, लेके जाता है. యమస్య కరుణా నాస్తి. కాబట్టి మన డ్యూటీ ఏంటి? కర్తవ్యం హరికీర్తనం. ఏంటి చెప్పండి? కర్తవ్యం కర్తవ్యం హరికీర్తనం. Our prime duty chanting the holy name of the Lord. Raise your hands, tell loudly Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. ఇప్పుడు చెప్పండి, మీకేం డబ్బులు ఖర్చు అయినాయా? డబ్బులు ఏమైనా ఖర్చు అయిందా? ఏ మంత్ర బోల్నే కా ఆప్కా ఖర్చు హో గయా నైనా? ఏ ఫ్రీ మిలేగా. అందువలన డబ్బులు ఖర్చు లేదు. ఎవరైనా చెప్పచ్చు, ఎప్పుడైనా చెప్పచ్చు. ప్రభుపాదుల వారు అమెరికా వెళ్ళి ఇస్కాన్ స్టార్ట్ చేసి ఈ మంత్రాన్ని అన్ని దేశాల్లో ఉచితంగా పంచిపెట్టి ఎన్నో లక్షల జీవితాలు ఆనందంగా ఎలా జీవించాలో నేర్పించారు. కాబట్టి మీ అందరూ ఆనందం కావాలి అనే కదా తిరుగుతున్నారు, అవునే కదా? ఆనందం షాపులోనో డబ్బులోనో లేకపోతే వస్తువులోనో దొరకదండి, లోపలే దొరుకుతుంది. లోపల ఎవరున్నారు? భగవంతుడు ఉన్నాడు, అవునా? వెంకటేశ్వర స్వామి ఉండేటువంటి ఆ శాంక్టోరియం పేరేంటి? ఆనంద నిలయం. ఆయన ఎలా ఉంటాడు? ఆనందంగా ఉంటాడు కదా. కాబట్టి మనకు కూడా ఆనందం కావాలంటే ఆయన ఇక్కడ ఉన్నాడు అని రియలైజ్ అవ్వాలి. ఆయన ఎక్కడో గుళ్ళోనే ఉన్నాడు అనుకోకూడదు. ఆయన గుళ్ళోనూ ఉన్నాడు, మన గుండెల్లోనూ ఉన్నాడు. ఈ రియలైజేషన్ మనకు రావాలంటే మంత్రం ఒక్కటే మార్గం. అందుకే రోజు మంత్రం చేయండి, ఇవాళ ఎక్కువ చేయండి. ప్రభుపాద వారి పుట్టినరోజు, వారు 1896లో పుట్టారు. 1922లో వాళ్ళ గురువుగారు కలిశారు. 1933లో వాళ్ళ గురువుగారి దగ్గర నుంచి దీక్ష స్వీకారం చేశారు. 44లో బ్యాక్ టు గాడ్ హెడ్ అనే పత్రిక పెట్టారు. 54లో వారి ఇంట్లోంచి వెళ్ళి సన్యాస స్వీకారం చేశారు. 66లో ఇస్కాన్ పెట్టారు. 77లో ఇంటికి వెళ్ళిపోయారు. ఇంటికంటే వైకుంఠానికి. అర్థమైందా? మనం అందరం కూడా ఎక్కడి నుంచి వచ్చాం? అల్లిద నమ్మనే ఇల్లు బంది సుమ్మనే. మనే అంటే కన్నడలో ఇల్లు. మా ఇల్లు అక్కడే ఉంది, ఇక్కడ లేదు. మనం అంతా అక్కడికి వెళ్ళిపోవాలి. అర్థమైందా? అలా వెళ్ళాలంటే ఏం చేయాలి? మంత్రం చేయాలి. డబ్బులు ఖర్చు లేదు. అర్థమైందా? నరజన్మ బందాగి నలుగేరు వాగే కృష్ణాయన భారతే. అవునా? అందుకని మంత్రం చేయండి నాన్న, ప్రేమగా చేయండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ రామ హరే హరే.
అందరం కలిపి చెప్పేద్దాం. 1 2 3 అనగానే 1 2 3.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే హరే రామ రామ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ.
కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
మీ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, నేను ఇంకో చోట ప్రవచనం ఉంది, మేము నిన్నంతా ఉపవాసమే, అందువల్ల మీరందరూ దర్శనం అయ్యే వరకు కబుర్లు అవి చెప్పుకోకుండా సెల్ ఫోన్ చూడకుండా మంత్రం చేస్తూ ఉండండి. కిందకి వెళ్ళేటప్పుడు ప్రభుపాదుల వారి చిన్నదో సన్నదో పెద్దదో ఒక బుక్ కొనుక్కుని దాన్ని చదవండి. ప్రభుపాదుల వారి బుక్స్ చదవబట్టే చాలా జీవితాలు చేంజ్ అయినాయి, ఇంక్లూడ్ మీ. నా ఫేవరెట్ బుక్, నా ఫస్ట్ బుక్ The science of self realization, తెలుగులో ఆత్మ సాక్షాత్కార శాస్త్రం. ఖచ్చితంగా మీరు చదవండి, జపం చేయండి, హ్యాపీగా ఉండండి. జగద్గురు శ్రీల ప్రభుపాద కి, శ్రీ శ్రీ రాధ గోవింద అష్టసగుంద గిరిరాజ్ భగవాన్ కి, బాలాజీ భగవాన్ కి, గోవిందా గోవిందా.
గోవింద.
వస్తానా?